Shalom, praise the Lord, good morning. మరొక శ్రేష్టమైన అద్భుతమైన దినాన్ని మనకు అనుగ్రహించిన జీవాధిపతి, సృష్టికర్త, సకల ఆశీర్వాదాల కారణభూతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను.
రాలేదు. స్టార్ట్ చేస్తాడు నాకు తెలిసి రేపు
ప్రతి దినము దేవుడు ఏదో ఒక రీతిగా మన ఆత్మీయ జీవితాలకు కావలసిన మన్నాని, ఆహారాన్ని పంపిస్తూ ఆయన పరలోకం నుంచి తన వాక్కును పంపి ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా మనల్ని దృఢపరుస్తూ బలపరుస్తున్న దేవాది దేవునికి మహిమ కలుగునుగాక.
మొత్తం వాడు ఇప్పుడు ఎవరికి మందు చెప్పులు మొత్తం నాదే. ఇప్పుడు ఒకవేళ మొత్తం మొత్తం నాదే, ఇంకా నేనే మొత్తం భరిస్తున్నా, చెప్పినట్టే వినాలన్నట్టే చేస్తాడు.
మరింకెందుకు ఆలస్యం, మరింతగా ఆత్మీయ జీవితాన్ని మహిమ నుండి అధిక మహిమలోకి, ఆధిక్యత నుండి అత్యధికమైన ఆధిపత్యంలోకి పరిశుద్ధుడైన దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని పంపిస్తున్నాడు.
పెట్టి ఏం చేస్తాడు, అదే ఇదే పీకి
కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి.
ఎందుకు పెడితే వాళ్ళకు డబ్బులు.
Please turn your Bibles, Book of Psalms chapter 21 verse 4. Today is the main text from the Bible.
మనకు మందు కొట్టు అలవాటు లేదు,
పరిశుద్ధ గ్రంథాలను తెరవండి. కీర్తనల గ్రంథము 21వ సంకీర్తన 4వ చరణము.
వాళ్ళతోటి మనకు వాళ్ళ తేడా లేదు.
ఇది నా వాక్య వాగ్దానంగా చూసుకుందాం. ఇక్కడ దావీదు అంటున్నాడు, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
ఏముంది తమ్ముడు, ఇప్పుడు అయ్యకు తెలియకుండా ఏదైనా చేస్తాడు, అయ్య వస్తాడు.
వినాలి ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, అతడాట దేవుని ఒక వరం అడిగాడట. ఆ వరం ఏమని అడిగాడంటే ఆయుష్ నిమ్మని, అనగా తనకి లైఫ్ డిస్టెన్స్ పెంచమని అడిగాడట దేవుణ్ణి. ఎప్పుడైతే అది దేవుని విశ్వాసంతో మహారాజుగా పిలువబడుతున్న దావీదు అడిగాడు, అడిగిన మరుక్షణమే దేవుడు ఆయనకు దయచేసినట్టుగా మనం చూస్తున్నాం. దయచేయడమే కాదు, అది సదాకాలము దయచేశాడని వాక్య లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మరి మన ఆత్మీయ జీవితంలో మనం అడిగింది పొందుకుంటున్నామా? ఒకవేళ పొందుకుంటున్నాము అంటే అది మన విశ్వాసము కాదు, కానీ అది దేవుని యొక్క మహాకృపాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ దావీదు అదే సెలవిస్తున్నాడు. దేవుణ్ణి అడిగాడట తన యొక్క ఆత్మీయ జీవితంలో లైఫ్ డ్యూరేషన్ అనగా ఆయుష్ నిమ్మని ఆయన దేవుని వరం అడిగాడట. ఆ వరాన్ని దేవుడు తను అడిగిన విషయాన్ని బట్టి ఆయన ఆలకించి, అంగీకరించి, దాన్ని ఆమోదించి ఆయనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము దేవుని ఏదైతే అడుగుతున్నామో అది విశ్వాసంతో అడగాలి. అంతేకాకుండా విశ్వాసంతోనే దాన్ని పొందుకోవాలి. కాబట్టి ఈ రోజు నుంచి కనుక నీవు నీ ఆత్మీయ జీవితంలో అది ఏదైనా కావచ్చు, అది ఆరోగ్యము కావచ్చు, ఆహారము కావచ్చు, ఆత్మీయత కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అది నీకు కావాలా? అయితే విశ్వాసాన్ని కనపరచు. నీకేమైనా మరింత దేవుడు అద్భుతమైంది నీకు కావాలా? అయితే దేవుని సన్నిధిలో విశ్వాసంతో కనిపెట్టి ప్రార్థించినట్లయితే definitely God will give you the answer from the heaven. కాబట్టి నీ జీవితంలో ఏదైతే నువ్వు అడుగుతున్నావో అది పొందుకోవడానికి నీవు సిద్ధంగా ఉండి విశ్వాసాన్ని కనపరిచి ప్రభువుని అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఇవ్వడమే కాదు, ఆయన నిన్ను ఘనపరుస్తాడని నువ్వు గ్రహించాలి. కనుక దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దావీదు వలె విశ్వాసాన్ని కనపరచు. దావీదు వలె దేవుని యొక్క నమ్మకత్వాన్ని కోల్పోకు. దావీదు వలె వరాన్ని అడిగి పొందుకున్న రీతిగా ప్రతిదినము నీ ఆత్మీయ జీవితంలో ఏ అవసరత ఉన్నా, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, ఆత్మీయత విషయంలో, నీకు కావాల్సిన అన్నింటి విషయాల్లో కనుక దావీదు వలె దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి విశ్వాసంతో అడిగినట్లయితే, దావీదుకు ఏ విధంగా దేవుడు తన వరాన్ని ఇచ్చాడో అదే దేవుని సేవిస్తున్న నీకు definitely God give you the answer from the heaven. కాబట్టి పరలోకం నుంచి ఆ దేవుడు ఇస్తాడు. ఇవ్వడమే కాదు, నిన్ను ఆయన ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచుడి, నేను నిన్ను ఘనపరుస్తానని చెప్పిన దేవుని మాటలు మన ఆత్మీయ జీవితంలో నెరవేర్చబడును గాక. దావీదు అంటున్నాడు, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించినావు, సదాకాలము నిలిచి దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరచావు. దేవుడు అట్టి వాగ్దానాన్ని మనకు అనుగ్రహించును గాక. దేవుడు అందించిన వాగ్దానము ఏమిటంటే, పరలోకం నుంచి దేవుని వాక్కు ఈ విధంగా పంపిస్తూ సెలవిస్తున్నాడు, సదాకాలం నేను నిన్ను దీర్ఘాయువు చేత ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన జీవితంలో అట్టి వాగ్దానం నెరవేర్చును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాగ్దానాన్ని Calvary Good News for All Ministries International బిడ్డలకి మీరు అందించారు, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే నిన్ను అడుగుతున్నారో, అడగడమే కాదు ప్రభు, నీ అందు విశ్వాసము కనపరిచి నీ జవాబు కోసం ఎదురు చూస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. విశ్వాసం ఉన్న కర్తవ్యాన్ని కొనసాగించు క్రీస్తు వైపు చూసి ఎంతమంది బిడ్డలైతే తమ జీవితాలు కట్టుకుంటున్నారో వారిని మరింతగా దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము పనులు, ప్రయాణాలు ఎవరైతే ప్రారంభిస్తున్నారో వారికి తోడుగా ఉండి మీరే మహిమ పొందమని మహాఘనుడైన యేసుక్రీస్తు ఘనశక్తి గల నామాన్ని బట్టి ఈ ప్రార్థన మనం సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్.